రైతులందరికీ నమస్కారం. ఈరోజు మనం మిరప పంటలో ప్రిమోరస్ ప్లస్ క్యాబ్నా కొట్టిన పొలంలో ఉన్నాం. ఇప్పుడు ముఖ్యంగా రైతులకి, మిరప రైతులకి ఏమన్నా ప్రధాన సమస్య ఉందంటే అది పూత, కొత్త పూత, కొత్త సెట్టింగ్, కాప్ సెట్టింగ్, ఈ రెండు ప్రధాన సమస్య. ఎన్నో మందులు కొడుతున్నారు కానీ ఆ, కాప్ సెట్టింగ్, కొత్త పూత అనేది రావట్లేదు. అందుకనే మా మునారా వారి ప్రిమోరస్ ప్లస్ క్యాబ్నాక్. ప్రిమోరస్ లో అయితే మీరు జిబ్బర్లిక్ యాసిడ్ వాడతారు కదా, ఆ జిబ్బర్లిక్ యాసిడ్ తో పాటు ఆక్సిన్, సైటోకైన్స్ అని రెండు ఫైవ్ గ్రోత్ ప్రమోటర్స్ ఉంటాయి. ఇది మనకు స్పెయిన్ నుంచి తెప్పిస్తాం. దీంట్లో హ్యూమిక్ ఫల్విక్ యాసిడ్ తో కలిపి ఆక్సిన్, జిబ్బర్లిక్ యాసిడ్, సైటోకైనిన్స్ ఈ మూడు ఉండడం వల్ల కొత్త పూత రావడానికి మార్కెట్ లో ఇంతకంటే మంచి మందు లేదు ప్రిమ్ హోరస్. దీంతో పాటు క్యాబ్నాగ్, దీంట్లో అయితే మనకు కాల్షియం, మెగ్నీషియం, బోరాన్ ఈ మూడు ఉంటాయి. ఈ మూడు ఏం చేస్తాయంటే బోరాన్ వచ్చేసి మీకు కొత్త పూత కొత్త పూత రావడంలో ఉపయోగపడుతుంది. కాల్షియం ఏం చేస్తుంది అంటే అయినా తొటం రాలిపోతుంది కదా మీకు పసుపు కలర్ అయ్యి ఎండిపోయి, ఆ తొటాన్ని రాలకుండా ఆపడానికి కాల్షియం. ఇంకా మెగ్నీషియం మీకు తెలుసు కదా, పచ్చదాన్ని ఉంచడానికి. ఈ మూడు కా ఈ ప్రిమోరస్ ప్లస్ క్యాబ్నాక్ కాంబినేషన్ లో కొట్టిన పొలం ఇది. మూడు రోజులు అవుతుంది. రిజల్ట్ మీరే చూడండి.